చేతుల నిండా చేసుకుంది మా అమ్మకి అయింది అందనుకో.
పెట్టడం కాదు, అది మొత్తం.
బాబాయ్
వదిన తాంబూలం అవ్వాలనుకుంటాగా.
అందరూ ఉంటే బాగుండేది. పూజ దెబ్బ కొట్టేసింది. వరలక్ష్మి వ్రతం దెబ్బ కొట్టేసింది.
Hello hi everyone, welcome back to Bhanu's kitchen and vlogs. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మా మరిది గారు పెళ్లి కొడుకుని చేయడం, పందిరి రాట వేసే వీడియోనైతే మీతో షేర్ చేస్తాను. వీడియో చాలా కామెడీగా ఉంటుంది, తప్పకుండా చూడండి. చివరి వరకు చూసి నచ్చిందనిపిస్తే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ పందిరి రాట గురించి అయితే పందిరి వేసే రాటని శుభ్రంగా కడిగి పసుపు కుంకుమతో పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి పాలకొమ్మ అలాగే మామిడి కొమ్మ ఇంకా 2-3 రకాలు ఆకులు కొమ్మలు అయితే కట్టేసి పెట్టి ఉంచారనమాట. అలాగే వేయాలనుకునే బకెట్కి కూడా శుభ్రంగా పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి అందులోకి ఇసుకనైతే నింపి ఏ ప్లేస్లో వేయాలనుకుంటున్నారో ఆ ప్లేస్లోని ముగ్గురు ముత్తైదువులు అంటారు కదండి, ముత్తైదువులు అయితే తీసుకొచ్చి అయితే ఇక్కడ ఇలా పెట్టాము. ఫస్ట్ అక్కడ అటువైపు పెడదాం అనుకున్నాం గేట్కి, కానీ అక్కడ సరిగ్గా కూర్చోడానికి సెట్ అవ్వట్లేదు. ఇంకా అత్తయ్య గారు అయితే ఈ సైడ్ పెట్టించారు. పెట్టిన తర్వాత మరిది గారికి ఫస్ట్ పసుపు అయితే రాస్తున్నారు అత్తయ్య గారు. మరిది గారిని పెళ్ళి కొడుకు చేసిన తర్వాత బొట్టు పెట్టిన తర్వాత టైం ఉందండి ఇంకా రాట వేయడానికి, అందుకని చెప్పి ఇంకా పెళ్ళి కొడుకుని అయితే ఫస్ట్ చేసిన తర్వాత అప్పుడైతే రాట వేస్తున్నారు. రాట మాత్రం ముహూర్తానికి వేయాలన్నమాట. మా లక్ష్య చూసారా వాళ్ళ బాబాయ్కి ఎలా రాసేస్తుందో పసుపు, అస్సలు హడావిడంతా మా పాపదే అన్నమాట. ఇలాంటి ట్రెడిషనల్ అలాగే పెళ్ళిళ్ళైనా ఏవైనా కూడా పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళకు కూడా తెలియాలి కదా ఇలాంటివన్నీ పద్ధతులు, ఆచారాలు, సాంప్రదాయాలు ఎలా జరుగుతాయండి అనేది. అదొక స్వీట్ మెమరీలా ఉంటుంది కదా. చూడండి ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. మా బాబు ఏమో అలా చూస్తున్నాడు, వాడిది అదొక ఎంజాయ్మెంట్. ఇంకైతే మరిది గారికి మొహానికి, చేతులకి, కాళ్ళకి బొట్టు రాసి నుదుటినైతే ముగ్గురు ముత్తైదువులతో కుంకుమ బొట్టు అయితే పెట్టించారు అత్తయ్య గారు. ఈవిడ వీడియోలో కనిపిస్తున్న ఈ పెద్దమ్మ గారు వచ్చేసి మా మావయ్య గారు వాళ్ళ పెదనాన్న కూతురు అనమాట, పెద్ద ఆవిడ. అందుకే అన్నీ ఆ పెద్దమ్మ గారు అయితే ముందు వచ్చి అన్నీ చెప్తున్నారు.
నవధాన్యాలు, ఆవు పాలు, చిల్లర పైసలు, పూలు, కొన్ని పూల రెక్కలతో కలిసి ఇలా ఆ బకెట్లోకి అయితే వేస్తున్నారు నవధాన్యాలని. ఫస్ట్ అత్తయ్య మామయ్య గారు వేశారు, తర్వాత నేను మా వారు అయితే వేస్తున్నాము, తర్వాత పెద్దమ్మ గారు. ఇంకా అక్కడ నుంచి వచ్చిన చుట్టాలందరూ ఒకరికొకరు అయితే అలా వేశారు. ఇంకా ఈ పందిరి రాటనైతే లోపలికి ఇలా గుచ్చుతున్నారండి. ఇలా గట్టిగా గుచ్చి పెట్టాలి. ఈ పందిరి రాటికి ఒక పసుపు క్లాత్ని అయితే నీళ్ళలో నానబెట్టి ఆరబెట్టిన క్లాత్లోకి నవధాన్యాలు, రూపాయి కాయిన్, పసుపు, కుంకుమ, గంధమ, అక్షింతలు అన్నీ వేసి ఆ మూటనైతే కట్టారనమాట. ఇంకా మా మరిది గారిని పెళ్లి కొడుకుని చేశారు కాబట్టి అక్షింతలు అయితే వేస్తున్నారు. ఇంకా చుట్టాలైతే ఒక్కొక్కరు వస్తూ ఉంటున్నారు. ఎర్లీ మార్నింగ్ అవడం వల్ల ఎవరికి పనులు అవ్వవు కాబట్టి కాస్త లేటుగా ఒక్కొక్కరు అలా వస్తూ ఉన్నారు. ఇందులో నవధాన్యాలు వేస్తారు కదండి, అది 16 రోజులు పండగ అయ్యే సమయానికి గుబురుగా మొక్కలు వస్తాయన్నమాట. మొక్కలు వస్తే వాళ్ళ ఇద్దరి సంసారం అన్యోన్యంగా ఉంటుందని చెప్పేసి అంటూ ఉంటారు. చక్కగా మా మరిది గారికి అయితే నవధాన్యాల్లో మొలకలు బాగానే వచ్చాయండి. వీడేమో తోడి పెళ్ళి కొడుకు అనమాట, వదిన గారు అబ్బాయి. లేటుగా వచ్చాడు, అందుకే వీడిని ఇప్పుడు రెడీ చేస్తున్నాము.
చేతుల నిండా చేసుకుంది మా అమ్మకి అయింది అందనుకో.
పెట్టడం కాదు, అది మొత్తం
బాబాయ్ కాదు.
ఒక కప్పులో వేసుకోండి వదినా. ఉందా కప్పు? ఉందా? దానికి కప్పు ఉంటుందిగా.
ఎన్ని చిన్న క్లాత్ అడిగి తీసురా నానమ్మ నేను.
ఇంకా తాంబూలాలు అన్నీ అయితే సిద్ధం చేసి పెట్టుకున్నామండి వచ్చిన పేరెంటాళ్ళందరికీ కూడా. ఇంకా మరిది గారిని స్నానం చేపించి, మంగళ స్నానం చేపించి పారాణి పెట్టి పెళ్లి కొడుకుని అయితే వదిన గారు ఆడపిల్ల చేతుల మీదుగా జరగాలి కాబట్టి ఆ వదిన గారితో అయితే చేపిస్తున్నారు. పారాణి పెట్టి పెళ్లి కొడుకు బొట్టు పెట్టి రెడీ చేపిస్తున్నారు. ఇంకా ఒక్కొక్కరు వస్తూ ఉంటే తాంబూలాలు ఇస్తూ ఉన్నాము. ఇంకా పెళ్లి కొడుకుని చేసిన తర్వాత కూర్చోబెట్టి అందరికీ తాంబూలాలు వరుసగా అయితే ఇప్పించాము. ఇంకా తోడి పెళ్లి కొడుకు అయితే నేను రెడీ చేస్తున్నాను ఓ పక్క నుంచి. పెళ్లి కొడుకుని వాళ్ళ మమ్మీ రెడీ చేస్తుంటే నేను వాడిని రెడీ చేస్తున్నాను. పిల్లలు చూసారా, రెడీ చేస్తున్నా కూడా ఫోనే కావాలంట వాడికి. వీడియోగ్రఫీ తీసుకుంటే
కనిపించట్లేదులే.
అందరూ.
ఉంటే బాగుండేది. సందడిగా పూజ దెబ్బ కొట్టేసింది. వరలక్ష్మి వ్రతం దెబ్బ కొట్టేసింది.
ఓకే, సరిపోద్దా? 15 సెకండ్లు.
ఇంకా మేమైతే వచ్చిన వాళ్ళందరికీ కూడా జాకెట్ ముక్కలు ఇవ్వడానికి తాంబూలంతో పాటు ఇలా కవర్లో పెట్టి ప్యాకింగ్ అయితే చేస్తున్నామండి ముత్తైదువులందరికీ. ఇంకా పెళ్లి కొడుకుని చేసేటప్పుడే పందిరి కూడా వేసేస్తారు కాబట్టి పందిరి రాట వేయడం పూర్తయిపోయింది కాబట్టి ఇంకా దానికి సంబంధించిన అన్ని అరటి కొమ్మలు అన్నీ తీసుకొచ్చి అరటి చెట్లు అవి ఇంట్లో అయితే పెట్టారు. ముచ్చట్లు చెప్పుకుంటూ నేను వదిన అయితే జాకెట్ ముక్కలన్నీ అయితే సర్దేశాము, కవర్లో నీట్గా ఫోల్డ్ చేసి పెట్టేశాము. ఇంకా బాబాయ్ గారు మా వారు వీళ్ళందరూ అయితే పందిరి వేయడం గురించి ఇలా చిన్నగా కర్రలు అయితే పెడుతున్నారు. ఇంటి ముందు జస్ట్ చిన్న పందిరి వేయాలి కాబట్టి ఫార్మాలిటీగా చిన్నదైతే వేసేసారు. ఈరోజు వరలక్ష్మి వ్రతం అండి, అందుకని చెప్పేసి ఎవ్వరు చుట్టాలు ముందు రాలేదన్నమాట. ఈరోజు ఈవినింగ్కి అందరూ వస్తారనమాట, మార్నింగ్ వ్రతం చేసుకొని. ఇంకా మా వాడకట్ల వాళ్ళు తాంబూలంకి వచ్చిన వాళ్ళతో అయితే ఇలా ఫొటోస్ అయితే దిగాము. ఇలాగ అందరం కలిసి పెళ్లి కొడుకుని చేసి పందిరి వేసి అంత పూర్తయిపోయిన తర్వాత గుడికి అయితే వెళ్తున్నాం. ఇంకా అత్తయ్య గారు అయితే ఎదురు రావడానికి వస్తున్నారు. ఇంకా మా ఊర్లో ఇంటి దగ్గర ఉండే చుట్టాలందరితో పాటు గుడికి అయితే వెళ్తున్నాం. అలాగే మా ఇంటి దగ్గరలో ఉండే వినాయకుడి గుడికి అయితే వచ్చాం. ఈ బిందె పట్టుకున్న వదిన గారు కూడా అక్క అవుతారు మా మరిది గారికి. పెద్ద అత్తయ్య గారు వాళ్ళ అమ్మాయి, చిన్న అత్తయ్య గారు వాళ్ళ అమ్మాయి, రెండో అత్తయ్య గారు వాళ్ళ అమ్మాయి అనమాట. ఇద్దరు అమ్మాయిలు. వినాయకుడి గుడిలో పూజ పూర్తయిన తర్వాత ఇంకా గంగానమ్మ అమ్మవారి గుడికి అయితే వచ్చాము. ఇంకా గంగానమ్మ వారికి అయితే పెళ్లి కూతురికి మేము పెట్టే గోల్డ్ అయినా వెండి ఇవన్నీ కూడా పట్టీలు, అలాగే తాలిబొట్టు అన్నీ ఉంగరం అన్నీ కూడా అమ్మవారికి చూపిస్తారనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.